అని ఎలా ఉందంటారు ఈ కూటమి ప్రభుత్వం? గతంలో జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నప్పుడు ఎలా ఉందంటారు, ఇప్పుడు ఎలా ఉందంటారు?
గతానికి ఇప్పటికి పోల్చుకుంటే నక్కకు నాగలోకానికి అంత తేడా ఉందండి. గతంలో మీరు చూసింటే అభివృద్ధి కార్యక్రమాలు, సంక్షేమ పథకాలు, గ్రామాలలో ఏ విధంగా అభివృద్ధి జరిగిందనేది ప్రజలకు క్లియర్ కట్గా తెలుస్తుంది. ఈరోజు గ్రామ స్థాయిలో అభివృద్ధి జరిగిందంటే సచివాలయాలు, ఆర్బీకేలు, హాస్పిటల్, ప్రైమరీ హాస్పిటల్ ఒకసారి చూడండి మీరు. అదేవిధంగా స్కూళ్ళు నాడు నేడు కార్యక్రమం కింద ఒకసారి చూస్తే మీరు కళ్ళు కూడా ఆకాశానికి బయలుదేరుతున్నాయి. ఈరోజు పవన్ కళ్యాణ్ గారే ఒక స్కూల్ విజిట్ చేస్తూ ప్రైవేట్ స్కూల్కి మించినట్టు ఉందని చెప్పినటువంటి వ్యక్తి ఎవరన్నా అంటే ఇప్పుడు ఉన్నటువంటి ఉప ముఖ్యమంత్రి. మరి ఆయన కనిపించట్లేదా? Nara Lokesh కనిపించలేదా? పవన్ కళ్యాణ్ కనిపించలేదా? చంద్రబాబు నాయుడు కనిపించలేదా? అమ్మఒడి ఏదేదో తల్లికి వందనం కింద పథకం వదిలినప్పుడు ఒక స్కూల్లో పోయి షో చేశారు. అదేంది లోకేష్ బాబుకి వచ్చిందంట ఆలోచన, దానివల్ల తల్లికి వందనం పథకం పెట్టి లబ్ధి చేకూర్చినారంట. అది జగన్మోహన్ రెడ్డి పురుటు వేసినటువంటి పథకం. అది జగన్మోహన్ రెడ్డి పేరును చెడగొట్టాలనుకుంటే వాళ్ళ అసాధ్యం అది.
మరేంటి జగన్మోహన్ రెడ్డి ఎటువంటి అభివృద్ధి చేయలేదు, ఓన్లీ సంక్షేమం వైపే చూపించాడని చెప్తున్నారండి.
సరే, సంక్షేమం వరకు చూపించాడు, ఈరోజు కనిపించట్లేదా మీకు సచివాలయాలు? గ్రామ స్థాయి నుండి మండల స్థాయి వరకు కనిపించట్లేదా? మెడికల్ కాలేజీలు కానీ, సరే మీరు కనిపించట్లేదు అంటున్నారు కదా, మెడికల్ కాలేజీలు మీరు ఎందుకు రద్దు చేయాలనుకుంటున్నారు? జగన్మోహన్ రెడ్డి గారు కట్టకపోయింటే మీరు ఎందుకు ప్రైవేటీకరణ చేస్తున్నారు? అంటే మా నాయకుడు కట్టింటేనే కదా మీరు ప్రైవేటీకరణ చేస్తా ఉండేది, అవునా కదా? అది అభివృద్ధి కాదా? ఈరోజు విజయవాడలో అది ఒక టవర్స్ కట్టాడు జగన్మోహన్ రెడ్డి గారు. మీ వల్ల సాధ్యమైందా? 5 ఏళ్ళు పరిపాలన ఉన్నారు, ముందు ఏమైనా చేయగలరా? మేము 5 ఏళ్ళు పరిపాలన ఉన్నప్పటికీ, 2 ఏళ్ళు కరోనా వచ్చినప్పటికీ 3 ఏళ్లలో ఆ బిల్డింగ్లు టవర్లు కంప్లీట్ చేశారు. ఈరోజు మీరు దాంట్లో విశాలంగా ఉన్నారు. మరి ఈరోజు ఋషికొండ మీరు చూసినారో లేదో, రాజధాని వాళ్ళమ్మ మొగుడు ఉన్నట్టుంది అది. ఇదే చంద్రబాబు నాయుడు గారే గవర్నమెంట్ వస్తానే జర్మన్ టెక్నాలజీ ఉపయోగించి అక్కడ గ్రాండ్ ఎర్త్ క్రాక్స్ రాకుండా ముందస్తు ఆలోచనతో కట్టారని చెప్పి స్వయంగా సీఎంఏ పొగిడినటువంటి వ్యక్తి ఈరోజు ఒక తుక్కులకు ఉన్నాడు మన ఆంధ్రప్రదేశ్లో పవన్ కళ్యాణ్. వాడు పోయి అది బ్లేడ్తో కోసి కింద పడేసినది ఉంది అది. కానీ అక్కడ సీలింగ్ పడిపోయి వర్షానికి వాటర్ లీకేజ్ అవుతుందని చెప్తున్నారు. మరి వాటర్ లీకేజ్ అవుతే అక్కడ ఫర్నిచర్ ఉంది, ఫర్నిచర్కి తేమ అవుతుందా లేదా? మరి నువ్వు ఇది ఏదన్నా స్లాబ్ సీలింగ్ పడిపోతే అది ఎట్లా ఇట్లా కోసినట్టు కనిపిస్తుందా? ఇట్లా వచ్చి ఇట్లా గీత కొట్టి ఇట్లా పెరిగినట్టుంది, మీరు చూసినారో లేదో. మరి ఏ విధంగా మీరు ప్రజలను మొబ్బి పెట్టాలనుకుంటున్నారు? మళ్ళీ అదే బిల్డింగ్లోనే పవన్ కళ్యాణ్ స్టిల్ ఇట్లా ఫ్లోజ్ ఇస్తా ఏ పక్కరండి పక్కరండి మేము ఫొటోస్ తీసుకోవాలా అని చెప్పి పక్కకు దొబ్బినటువంటి విజువల్స్ కూడా చూసింటారు మీరు. మరి ఏ విధంగా అభివృద్ధి కనిపించలేదు మీకు చెప్పండి మీరు.
అన్న ఏంటి అసలు జగన్మోహన్ రెడ్డి గారు పులివెందుల ఎటువంటి అభివృద్ధి చేయలేదు, నేను వచ్చిన తర్వాత ఇక్కడ అభివృద్ధి సృష్టించానని చెప్పి చంద్రబాబు నాయుడు గారి మాటలు ఎలా చూస్తారు?
ఈరోజు 7:30 అవుతుంది, పులివెందులలో అభివృద్ధి చేశామని చెప్తున్నాడు కదా. ఈరోజు పులివెందుల నియోజకవర్గంలోనే వేంపల్లి మండలంలో ప్రధాన రహదారులు మూడు వైపులా అద్దుమానంగా తయారున్నాయి. మేము ముందు చేసినటువంటి రోడ్లు వన్ సైడ్ పూర్తి చేసి వన్ సైడ్ పెండింగ్ ఉన్నాయి. ప్రోగ్రెస్లో ఉన్నటువంటి వర్కులు మీరు అభివృద్ధి చేసి ఉంటే చేయొచ్చు కదా. ఏం నేను నిద్రపోతాను రా, మరి నిద్ర చేస్తామని చెప్పినప్పుడు ఎందుకు చేయలేకపోయినారు? ఈరోజు చూడండి, పులివెందుల నియోజకవర్గంలో కానీ వేంపల్లి మండలంలో కానీ మెడికల్ కాలేజీ కాంచి ఉర్దూ కాలేజీ కాంచి ప్రతి ఒక్కటి చూసుకోండి, అన్ని విధాలుగా అభివృద్ధి చేసినాడు మా నాయకుడు.
అని సీమలో రక్తాన్ని పాలించడానికి ప్రయత్నం చేశారు జగన్మోహన్ రెడ్డి గారు అని చెప్పి చంద్రబాబు నాయుడు గారి వ్యాఖ్యలు ఎలా చూస్తారు? నేను నీరు పాలిస్తున్నాను అని చెప్పి కుప్పంలో మాట్లాడారు.
కుప్పంలో మాట్లాడారు. మరి నిన్న జెడ్పీటీసీ ఎలక్షన్కి ఏం మారిచ్చారు వాళ్ళు? అంటే వాళ్ళు చేసింది అరాచకం కదా. ఏంటయ్యా డీజీపీ స్థాయి వ్యక్తి వచ్చి పత్యాపారం అని మాట్లాడుతున్నాడు. ఇంకా ఇంతకు మించి ఏమన్నా ఉంటుందా దిగజారుతనము? ఒక ఎస్పీ స్థాయి వ్యక్తి వచ్చి, డిఎస్పీ వచ్చి ఎంపీ వాళ్ళ ఇంట్లోకి పోయి ఏం అవసరం ఉంది నీకు? ఎలక్షన్ జరుగుతుంది ఆ ప్రాంతంలో, పార్టీ ఆఫీస్ లేకపోయి కేంద్ర కార్యాలయం లేకపోయి ప్రజలు ఉంటే కాల్చి పాడదొబ్బుతా అంటే ఏమని ఎంత దిగజారుతున్నారు? అవునా కదా? ఇప్పుడు ప్రజలను కాల్చి పారదొబ్బుతా నా కొడకల్లారా అంటే ఇది యూనిఫామ్ అంటే నీకు యూనిఫామ్ ఇస్తే నువ్వు ఏమైనా చేయగలుగుతావా? కాల్చి పారదొబ్బే అంత నేరం ఏం చేశారు వాళ్ళు?
అని ఈసారి ఎలక్షన్ వస్తే ఎలా ఉంటుంది అంటావు నీ అభిప్రాయం?
సారి ఎలక్షన్ వస్తే 100కి 100 పాళ్ళు జగన్మోహన్ రెడ్డి గారికి రెఫరెండం వస్తుంది. రాబోయే రోజులలో మంచి రోజులు వస్తాయి ఆంధ్రప్రదేశ్కి. రాబోయే రోజులలో జగన్మోహన్ రెడ్డి గారు సీఎంగా ప్రమాణం చేయబోతున్నారు, చేస్తారు కూడా. ఆ తర్వాత వారి పరిణామాలు వారికే వదిలేస్తున్నాం. ఇప్పుడు ఏవైతే వాళ్ళు ఇత్తనాలు చల్లుతున్నారో రేపు అవే వృక్షాలు అయ్యి అన్ని సౌకర్యాలు అందిస్తాయి.